రాయలవారి ఆస్థానంలో అప్పాజీ అతి ముఖ్యమైన అధికారి. పేరుకు మంత్రి అయినా రాయలవారి అంతటి అధికారము అప్పాజీ గారికి ఉండేది. రాయలవారి తర్వాత ప్రజలు ఎక్కువగా అభిమానించేది, గౌరవించేది అప్పాజీనే. కాకపోతే రాయలవారు తన కుటుంబ విషయాలలో సైతం అప్పాజీ సలహాలను తీసుకోవడం రాణికి అస్సలు నచ్చేది కాదు. అందువలన రాణికి తెలియకుండానే అప్పాజీ పట్ల ద్వేషభావం కలగసాగింది. చివరికి ఒకరోజు రాణి రాయలవారి దగ్గర ఇలా అంది, మీరు చూపిస్తున్న ఆదరణకు, రాజాస్థానంలో మీరు అప్పగిస్తున్న బాధ్యతల నిర్వహణకు అప్పాజీ తగినవారు కాదు. ఆయనను తమరు ఎందుకు ఇంతలా అభిమానిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. నా మాట మీద గౌరవం ఉంటే అప్పాజీని మంత్రి పదవి నుండి తొలగించండి అని రాణి తన మనసులోని మాట చెప్పింది. అప్పుడు రాయలవారు ఇలా అన్నారు, మీ కోరిక ప్రకారమే చేయవచ్చు మహారాణి, కానీ అప్పాజీ వారి కన్నా మించిన వారు ఎక్కడ దొరుకుతారు? మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా అని అన్నారు. ఎందుకు లేరు మహారాజా, మా తమ్ముడు మిత్రుడొకడు తమరి అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నాడు అని అంది రాణి. రాణివారు చెప్పిన తర్వాత తప్పుతుందా? సరే, రేపు వారిని సభకు రప్పించండి అన్నారు రాయలవారు. తర్వాత మళ్ళీ ఇలా అన్నారు, అయితే రాణివారు, మీరు చెప్పిన మనిషి అప్పాజీ అంతటి తెలివితేటలు గలవారు అయి ఉంటారా అంటూ మధ్యలో ఆపేశారు. ఆ మాటలకు రాణి ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఆ రాత్రి రాయలవారిని సంగీత నృత్య గానాలతో, తీయని కబుర్లతో ఆనంద డోలకుల్లో ముంచి తేల్చిందామె. రాయలవారు రాణి మందిరంలో ఉండగా ఇంతలో రాయలవారి కొడుకు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి రాయలవారి తల మీద చేతులతో కొట్టుతూ కేరింతలు కొట్టాడు. తర్వాత మీదకెక్కి తొక్కాడు. పిల్లవాని చేష్టలకు మహదానందంతో రాయలవారు పిల్లవాడికి ఇష్టమైన మిఠాయిలు తెప్పించి ఇచ్చారు. పిల్లాడు తిన్నంతా తిని మిగిలింది రాయలవారి మీదకి విసిరేశాడు. రాణి పిల్లవాడిని సముదాయించి పక్కకు తీసింది. రాయలవారు పిల్లాన్ని మురిపంగా ముద్దాడారు. మర్నాడు రాణి యొక్క కబురు అందుకున్న ఆమె తమ్ముడి స్నేహితుడు సభకు వచ్చి రాయలవారికి రాణికి నమస్కారం చేశాడు. సభకు అందరూ హాజరయ్యారు. రాయలవారు వచ్చిన అతన్ని ఇలా అడిగారు, నిన్న రాత్రి నా ముఖం మీద కొట్టి రొమ్ముల మీద తొక్కి నా మీదకు తిన్న ఎంగిలి విసిరివేశాడు. అతనిని అంతఃపురంలోనే బంధించి ఉంచాను. అతనికి ఎలాంటి శిక్ష విధించడం న్యాయమో చెప్పగలరా అని అడిగారు. వచ్చిన కొత్త వ్యక్తి ఇలా అన్నాడు, తమరి పట్ల ఇంత అనుచితంగా ప్రవర్తించి అపరాధం చేసిన ఆ వ్యక్తికి కఠిన శిక్ష వేయాలి. వెంటనే తమరిని తాకిన అతని కాళ్ళు నరికించండి, అదే అతనికి తగిన శిక్ష అని చెప్పాడు.
అతను చెప్పింది విన్న తర్వాత రాయలవారు అప్పాజీ వైపు తిరిగి అప్పాజీని మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా అని అడిగారు. అప్పటికే రాయలవారు అడిగిన ప్రశ్నలోని అంతరార్థం గ్రహించిన అప్పాజీ ఇలా అన్నారు. తమ తలను తాకిన హస్తాలకు అలాగే పాదాలకు వెలకట్టలేని రత్నాలు పొదిగిన స్వర్ణాభరణాలతో సంకెళ్ళు వేయించాలి ప్రభు. తమ మీద ఎంగిలి వేసిన అతని ముఖం తనివి తీరా ముద్దాడి తీరాలి ప్రభు అని చెప్పారు. తర్వాత రాయలవారు రాణి వైపు చూసి ఇలా అన్నారు. రాణి, మీరు చెప్పండి, ఈ రెండింటిలో నేను ఏ శిక్షను అమలు చేయాలి అని. పక్కనే ఉండి అంతా గమనించిన రాణి ఏమీ మాట్లాడలేకపోయింది. అప్పాజీ గారి ఆలోచనా శక్తి తెలుసుకోలేనందుకు బాధపడుతూ వచ్చిన వ్యక్తిని తిరిగి పంపించేసి అప్పాజీని మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.